Law of attraction already దీని గురించి వినే ఉంటారు. అసలు ఇది ఎలా వర్క్ అవుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. Law of attraction ద్వారా నీకు ఏం కావాలి? కార్ కావాలా? ఇల్లు కావాలా? Relationship కావాలా? Health కావాలా? Career కావాలా? ఫ్యామిలీ కావాలా? I mean ఫ్యామిలీలో అందరు హ్యాపీగా ఉండటం కావాలా? Money కావాలా? ఏదైనా ఇలా ఇలా సాధ్యం అవుతుంది. ఎస్, మన కోరిక ఎంత పెద్దదైనా సరే, అది ఎంత పెద్దదైనా సరే, పెద్దది చిన్నది దాంతో అవసరం లేదు. నీకు కోరిక వచ్చింది అంటే దాన్ని నువ్వు ఎస్ ఇలా మేనిఫెస్ట్ చేయగలవు. అసలు ఎలా జరుగుతుంది? ఇష్టమైన Relationship, I mean నన్ను వద్దని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారంటే 100% తిరిగి వస్తారు. Health మనకి మనమే మార్చుకోవచ్చు అంటే ఎస్ 100% మార్చుకోవచ్చు. అండ్ అదేవిధంగా మన యొక్క Career, Money, అప్పులు, ఎస్ ఇవన్నీ కూడా మనకు నచ్చినట్లుగా మారుతాయి. మన లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు Law of attraction అనేది ఎలా మనం ఉపయోగించుకోవాలి? Law of attraction అనేది 24 అవర్స్ వర్క్ అవుతూనే ఉంటుంది. మనం ఆకర్షించే ప్రతి ఒక్కటి, I mean ఆకర్షించే మీన్స్ అట్రాక్ట్, I mean మన ముందుకు వచ్చే ప్రతి ఒక్కదాన్ని కూడా మనమే అట్రాక్ట్ చేస్తున్నాము మన యొక్క ఫీలింగ్స్ ద్వారా. మనం ఏ ఫీలింగ్లో అయితే ఉంటామో ఆ ఫీలింగే మనకు సిచ్యువేషన్ రూపంలో వస్తుంది. యూనివర్స్కి లాంగ్వేజ్ తెలీదు. I mean నువ్వేం మాట్లాడుతున్నావు అనేది తెలీదు, ఫీలింగ్ మాత్రమే తెలుస్తుంది. సో నువ్వు ఎటువంటి ఫీలింగ్ని బయటకు రిలీజ్ చేస్తున్నావో అదే నీ లైఫ్లోకి వస్తుంది. Health, career, ఫ్యామిలీ, Relationship చూసుకుందాం. నీ యొక్క Relationship ఎలా ఉంది? అసలు నా Relationship బాగాలేదు, గొడవలు అవుతున్నాయి, లేకుంటే బ్రేకప్ అయింది, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఇప్పుడు నేనేం చేయాలి? ఎస్, నీ యొక్క ఫీలింగ్, నువ్వు ఎన్ని రోజుల నుంచి వారి గురించి థాట్స్, అమ్మో వెళ్ళిపోతారేమో, మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారేమో, మ్యారేజ్ చేసుకోరేమో, లేకుంటే నన్ను మోసం చేస్తారేమో, ఇలా నువ్వు ఎన్ని థాట్స్ వారి నుంచి వారి గురించి రిలీజ్ చేసావో, ఆ ఫీలింగ్ ఏదైతే రిలీజ్ చేసావో ఇప్పుడు వాళ్ళు నీకు రియాలిటీలో చూపిస్తున్నారు నీ నుంచి వెళ్ళిపోయి. అగైన్ మళ్ళీ మనం రప్పించుకోగలమా? 100% రప్పించుకోగలం. ఎలా? ఏముంది? ఫీలింగ్ని చేంజ్ చేయటమే, అంతే, సింపుల్. ఫీలింగ్ని చేంజ్ చేసిన వెంటనే ఎస్, వారు నీ దగ్గరకు వచ్చేస్తారు. అంటే కొంత సమయం అయితే పడుతుంది. ఎందుకు సమయం పడుతుంది? నిజానికి అసలు సమయం అనేది లేదు, మనం ఎప్పుడు కూడా ఈ మూమెంట్లోనే ఉంటాము. కానీ ఎందుకు ఈ యొక్క పీరియడ్ తీసుకుంటుంది, ఈ యొక్క టైం అనేది తీసుకుంటుంది అంటే, ఎస్, ఈ టైంలో నీ యొక్క వెంటనే నీ యొక్క థాట్ అనేది మారిపోదు కదా, డెవలప్ అవ్వాలి. ఆ యొక్క హ్యాపీ, ఆ యొక్క ఫీలింగ్ అనేది డెవలప్ అవ్వాలి. ఓకే, నా వాళ్ళు నాతో ఉన్నారు, నాతోనే ఉన్నారు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అనే ఫీలింగ్ వెంటనే నీకు వచ్చిన వెంటనే మళ్ళీ అగైన్ థాట్ వస్తుంది, అమ్మో జరుగుద్దో జరగదో అనే థాట్ మళ్ళీ వస్తుంది. సో దీనివల్ల నీకు వెంటనే వారు నువ్వు ఫీలింగ్ను, మంచి ఫీలింగ్ను రిలీజ్ చేసిన వెంటనే వాళ్ళు నీ దగ్గరికి రాకపోవటానికి కారణం వెంటనే ఇంకొక థాట్ కూడా బయటకు వస్తుంది. ఎటువంటి ఫీలింగ్, ఎటువంటి థాట్ అంటే అసలు జరుగుతుందా జరగదా అనే డౌట్ ఉంది కదా, అది. సో దాని కారణంగా వాళ్ళు వెంటనే రాకుండా ఉండటం జరుగుతుంది. సో మనం ఏం చేయాలి? నెమ్మది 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 నెమ్మదిగా ఈ యొక్క ఫీలింగ్ ఏదైతే ఉందో, ఓకే, నమ్మకం, ట్రస్ట్, నమ్మకం అనేది ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు వెంటనే వచ్చేస్తారు. Money కూడా అంతే. అప్పులు ఎందుకయ్యాయి? ఎన్ని రోజుల నుంచి నువ్వు వేసుకున్నావో నీలో, అమ్మో ఏమవుతుందో, అప్పులైపోతావేమో, డబ్బులు అయిపోతున్నాయి, డబ్బులు అయిపోతున్నాయి, డబ్బులు మిగలవేమో, డబ్బులు మిగిలించుకోలేకపోతున్నాను, ఈ యొక్క థాట్స్ అన్నీ వేసుకోవటం వల్ల అప్పులయ్యావు. ఈరోజు నీకు డబ్బులు లేనటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అంటే థాట్స్, ఫీలింగ్ అంతే. చాలా సింపుల్, చాలా సింపుల్, చాలా సింపుల్. ఈ యొక్క నమ్మకం ఏదైతే ఉందో దాన్ని మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తే చాలు, నీకు కావాల్సింది ఇలా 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 వచ్చేస్తుంది. Law of attraction అంటే ఇదే. నువ్వే ఉంటావు ఈ కథ మొత్తంలో, ఇంకెవ్వరు ఉండరు. నీ ఫీలింగే ఉంటుంది ఈ యొక్క కథ మొత్తంలో, ఈ యొక్క స్టోరీ మొత్తంలో, ఈ యొక్క వరల్డ్ మొత్తంలో. సో ఇది అన్నమాట Law of attraction ద్వారా నీకు కావాల్సింది నువ్వు నీ దగ్గరికి 100% తెచ్చుకోగలవు. Yes, thank you, thank you so much. Yes, నేను ట్విన్ ఫ్లేమ్స్ గురించి అండ్ Spiritual Awakening గురించి అండ్ హోఓపోనోపోనో మెడిటేషన్ గురించి, సో దీని గురించి కూడా క్లాసెస్ తీసుకుంటూ ఉంటాను, Law of attraction గురించి. సో మీరే కానీ నేను కండక్ట్ చేసేటువంటి 21 డేస్ క్లాసెస్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. And every Saturday and Sunday free class ఉంటుంది. ఆ యొక్క ఫ్రీ క్లాస్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఫ్రీ క్లాస్ అని అంటున్నాను కానీ ఇది ఫ్రీ అనేది పక్కన పెట్టేద్దాం. ఇన్ఫర్మేషన్ మీకు చాలా అంటే చాలా ఫ్రీ అనేది పక్కన పెట్టేస్తాము. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఎస్ ఇవ్వబోతానన్నమాట, ఇస్తానన్నమాట.
ఈ యొక్క Saturday and Sunday, right? Yes, మీరే కానీ జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు, లేకుంటే ఈ యొక్క టైంలో జరిగేటువంటి క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. Yes, thank you, thank you so much. Yes, thank you.